ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనీస పెన్షన్ 5,000 రూపాయలకు పెంచాలి ఈపీఎఫ్ గురించి, మరియు ఏదైతే హయ్యర్ పెన్షన్ గురించి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు ఎవరికి కూడా ఇంతవరకు హయ్యర్ పెన్షన్ అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. కొన్ని లక్షల్లో ఉన్నటువంటి అప్లికేషన్లు రిజెక్ట్ చేయడం జరిగింది. దీనిలో అంతర్యం ఏంటని భారతీయ మజ్దూర్ సంఘ్ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే, ప్రతి ఒక్క 5 సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాల జీవోని ఏదైతే ఉందో అది రివైజ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. కానీ గడిచిన 12 సంవత్సరాలుగా ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క కనీస వేతనాన్ని రివైజ్ చేసే పాపాన పోలేదు. మన దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, అయితే కొత్త ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కార్మిక శాఖ మంత్రి కూడా ఇప్పటి వరకు అలర్ట్ చేయకపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు చేటు అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, 5 సంవత్సరాలు ఎవరైతే ఎమ్మెల్యేగో ఎంపీగానో గెలిస్తే వాళ్ళకు కనీస పెన్షన్ 25 నుంచి 50 వేల రూపాయలు వాళ్ళు కనీస పెన్షన్గా తీసుకుంటా ఉన్నారు. మరి మనం జీవిత కాలంలో 30 సంవత్సరాలు మనము ఉద్యోగం చేసి మన సొంత డబ్బులు కట్ చేసి ఈపీఎఫ్లో జమ చేస్తే కనీస పెన్షన్ 1000 రూపాయలకు కూడా నోచుకోని పరిస్థితి ఉంది. ఇక్కడ మన పక్కకు సోదరులు ఆర్టీసీలో పనిచేసేటువంటి పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కనీస పెన్షన్ 1000 రూపాయలు కూడా వస్తలేదు. అంటే వాళ్ళు హైదరాబాద్ పోయిరాని ఛార్జ్ కూడా వాళ్ళకి రావడం లేదు. పక్కన ఉన్నటువంటి పెద్ద పరిశ్రమ బిహెచ్ఎల్ ఉంది. బిహెచ్ఎల్ రిటైర్డ్ అయినటువంటి కార్మికునికి 1000 రూపాయలు పెన్షన్ రావడం లేదు. అంటే మనం ఎక్కడున్నాం ఆలోచన చేయండి. ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది. కాబట్టి కార్మిక సోదరులారా, కొట్లాడింది ఎవరు కూడా ఇయ్యరు. ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది. ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే, మొన్న ఈ మధ్యనే ఎంఆర్ఎఫ్ కర్మాగారంలో అంకన్పల్లి ఒక ప్లాంట్లో పర్మనెంట్ చేస్తా అని 350 మంది కార్మికులను ఉద్యోగంలో తీసుకొని డిఆర్డిఏ తరఫు నుంచి వాళ్ళని అపాయింట్మెంట్ చేసి 4 సంవత్సరాల తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేయమని కార్మికులు అడిగితే మా దగ్గర పని లేదు, మిమ్మల్ని తీసేస్తున్నామని నిర్దాక్ష్యంగా అయితే యాజమాన్యం చెప్పిందో దానికి ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఏంటంటే చర్యలు తీసుకోలేదు. ఏ కార్మిక చట్టాలు ఏమైనాయి? కార్మిక చట్టాలు యాజమాన్యంకి చుట్టాలైనాయా, లేకపోతే కార్మికులను అయితే కోయడానికి ఎవరో కార్మిక చట్టాలు చేసిర్రా నేను అడుగుతా ఉన్నాను. కార్మిక సోదరులారా, ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఆ కార్మికులు మొత్తం నాశనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అరే బాగుపడతాయి కార్మికుల జీవితాలు అనుకుంటా ఉన్నారు. కానీ ఇంతింత పెంక మీదకి పొయ్యి మీద పడేటటువంటి పొయ్యిలో పడేటటువంటి పరిస్థితి కార్మికులకు వచ్చింది. కాబట్టి మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే కనీస పెన్షన్ 5,000 రూపాయలు పెంచకపోతే, ఏదైతే 6 నెలల కింద ఈపీఎఫ్ ఆఫీస్ ముంగట ధర్నా చేశాము, మన ప్రభుత్వానికి ఇంత కూడా చీమ కుట్టినట్టు లేదు. దాని తర్వాత 6 నెలల తర్వాత ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. మొన్ననే సిబిటిలో జరిగేటటువంటి సమావేశంలో మన all India CBT member Mallesham గారు పోయి మాట్లాడితే అక్కడ ఏం చెప్పారంటే, కనీస వేతనాలు 5,000 రూపాయలు పెంచాలని మన తరఫున డిమాండ్ పెట్టాను కాబట్టి ఆయన చెప్పాడు, ఈ యొక్క పిఎఫ్లో 500 కోట్లు మిగులు బడ్జెట్ ఉంది, కాకపోతే ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మరి ప్రభుత్వాలు ఎలక్షన్స్ కంటే ముందు వాగ్దానాలు చేశాయి. ఏదైతే ప్రజలకుందో, ఏదైతే అయ్యేది 60 సంవత్సరాలు దాటిన వారికి 2,500 కేసీఆర్ 2,000 చిల్లర ఇచ్చేటటువంటి పెన్షన్ను 3,500 4,000 రూపాయలు పెంచుతామని ఏదైతే వీళ్ళు వాగ్దానాలు చేసిర్రో, మరి ఏం చేయటటువంటి వాళ్లకు 3,000 4,000 మీరు ఎట్లిస్తారు? మరి జీవితకాలము మేము ఒక కర్మాగారంలో పనిచేసి రిటైర్మెంట్ తర్వాత 5,000 రూపాయలు పెన్షన్ నోచుకోకపోతే ఇది ఎక్కడ న్యాయమని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి కార్మిక సోదరులారా, మీరందరూ ఆలోచన చేయండి. రాబోయే కాలంలో కనీస పెన్షన్ 5,000 రాకపోతే మనం ఏంటంటే ఢిల్లీలో పెద్ద ధర్నా చేయాలి. భారతీయ మజ్దూర్ సంఘ్ తరపు నుంచి అయితే కార్మిక లోకాలనంది కూడా ఏకం చేసి ఏ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా పోరాటం చేసి మా యొక్క కోరికలు సాధించుకుంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను.